కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత IT రంగం కూడా దెబ్బతిన్నది. IT జాబులు చేస్తున్నారు మా పిల్లలు, సాఫ్ట్వేర్ కంపెనీలో మా పిల్లలు పనిచేస్తున్నారు అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి ఆ కలలన్నీ నీటి మీద రాతలు లెక్క అయిపోయినాయి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కలల్లో దెబ్బలే, ఏ రంగంలో చూసుకున్నా దెబ్బే. చివరికి IT రంగం కూడా మూతపడేటువంటి దాఖలాలు ఏర్పడతా ఉన్నాయి. IT రంగం కూడా మూతపడుతుంది. ఇక ఒకప్పుడు IT job చేస్తున్నాడు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా IT టవర్లను నిర్మించారు గతంలో సర్కార్. అసలు IT మీద దృష్టి లేదు. కేటీఆర్ ఉన్నప్పుడు IT శాఖ మంత్రిగా రాష్ట్రంలో అద్భుతంగా IT రంగం అద్భుతంగా నడిచింది. ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ బాబు అంట, ఆయనకి ఏం తెలుస్తుందో ఏం తెలియదో తెలియదు. అసలు IT మొత్తం దెబ్బతినిపోయింది. ఇక ఇంకా మంత్రులకైతే అసలు ఇంగ్లీషే రాదు, ఇంగ్లీష్ రానటువంటి మంత్రులు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ ఇక్కడ ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు, అసలు మంత్రులకు ఇంగ్లీషే రాదు, వీళ్ళు తెలంగాణ రాష్ట్రానికి కంపెనీలు ఎట్లా తీసుకొస్తారు, పక్క దేశపు కంపెనీ ఓనర్లతో ఎట్లా మాట్లాడతారు, వీళ్ళకు మాట్లాడొచ్చా, మరి వీళ్ళకు ఇంగ్లీష్ రాకపాయె ఏ రకంగా మాట్లాడతారు? ఇగో ఇట్లా ఉన్నది చెదిరిపోతున్న IT కళ. IT అంటే అద్భుతంగా ఉండే రాష్ట్రంలో మొత్తం దివాలా తీసింది. గత 2 దశాబ్దాలుగా మధ్యతరగతి ప్రజల మనస్తత్వాల్లో గణనీయమైనటువంటి మార్పు వచ్చింది. మరింత మెరుగైన జీవితాన్ని ఆశిస్తున్న తల్లిదండ్రులు తాము కష్టపడుతూ ఇక పిల్లలను కూడా IT ఉద్యోగులుగా తీర్చిదిద్దాలని కూడా కలగన్నారు. తమ పిల్లాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పుకోవాలని కూడా ఉవ్వుల్లూరారు మొత్తానికి. ఇక కానీ ఇప్పుడు పరిస్థితులు తారుమారై అయిపోయాయి. మొత్తానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వారి ఆశలను కూడా ఛేదిస్తున్నదట. మొత్తానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వారి ఆశలను కూడా ఛేదిస్తున్నది. భవిష్యత్తులో IT ఉద్యోగులను ఇక కృత్రిమ మేధ అమాంతం మింగేస్తుందన్నటువంటి భయాలు కూడా నెలకొన్నాయట మొత్తానికి. ఇది పరిస్థితి. ఇక్కడ చూడరిగో ఎడిటోరియల్ డెస్క్. ఇకపోతే ఆ ఇన్ఫోసిస్ మైసూరు క్యాంపస్ ఇటీవల 400 మంది ట్రైనీ ఉద్యోగులను తొలగించడం మొత్తానికి ఏఐ ఇస్తున్నటువంటి హెచ్చరికగానే భావించాలి. 400 మంది ట్రైనీ ఉద్యోగులను తొలగించారట.
మొత్తానికి హెచ్చరికగానే భావించాలి. నిజానికి భారత్లో అత్యధిక వేతనాలు చెల్లిస్తున్నది IT రంగమే. అయితే కృత్రిమ మేధ రాకతో ఇప్పుడు దీనిని గత చరిత్రగానే చెప్పుకోవాలి. ఇక నెలకు రూపాయలు 20,000 నుంచి 25,000 అందుకున్నటువంటి ఇద్దరు ఫ్రెషర్ల స్థానంలో 17,000 మాత్రమే చెల్లించి ఏఐతో వారి సేవలను భర్తీ చేసుకునేటువంటి వెసులుబాటు ఇక ఇప్పుడు IT కంపెనీలకు లభించింది. ఇద్దరు పనిచేస్తే ఇద్దరు 20,000 నుంచి 25,000 వేతనం అందుకున్నటువంటి ఇద్దరు ఫ్రెషర్లు ఎవరైతే ఫ్రెష్గా ఎవరైతే జాబ్లో జాయిన్ అవుతారో ఆ ఇద్దరు వేతనాలు వచ్చేసి 20 నుండి 25,000 వరకు ఉంటుంది వేతనం. ఆ ఇద్దరి స్థానంలో ఏఐతోని 17,000 రూపాయల ఖర్చుతోనే కంప్లీట్ చేస్తూ ఉన్నాడు. అంటే IT రంగంలో ఉద్యోగులు మొత్తానికే ఉండకుండా అసలు వాళ్ళకు బతుకు తెరువే లేకుండా చేస్తున్నటువంటి కథ. కాంగ్రెస్ వస్తే ఇగో ఇట్లాంటి కరువు ఏర్పడ్డది. కాంగ్రెస్ కుప్పకూలిన కాంగ్రెస్ ప్రాజెక్టు, కుప్పకూలిపోయిన IT వ్యవస్థ, కాంగ్రెస్ IT వ్యవస్థ ఇది. ఇకపోతే ఇప్పుడు IT కంపెనీలకు లభించింది. అదే నెలకు రూపాయలు 17,500 ఖర్చు చేస్తే పిహెచ్డి స్థాయి ఏఐ ఇక ఏజెంట్ను కూడా యాక్సెస్ చేసుకుని నెలకు రూపాయలు 70,000 నుంచి లక్ష వేతనం చెల్లిస్తున్నటువంటి ఉద్యోగులను భర్తీ చేసుకోవచ్చు. బడా IT కంపెనీలకు కూడా ఈ విషయం ఇక రెండేళ్ల క్రితమే తెలుసు. 2022 ఏడాది చివరిలో వచ్చినటువంటి చాట్ జీపీటీ ప్రపంచవ్యాప్తంగా కూడా IT రంగంలో పెను ప్రకంపనలే సృష్టించింది. ఇక టెక్ కంపెనీలకు కూడా ఇది ఒక రకంగా వరం కాగా మరో రకంగా ముప్పు కూడా పొంచి ఉన్నదట. మరి ముఖ్యంగా భారత్లోనే IT కంపెనీలకు ఏఐ భయం పట్టుకుంది. ఇక ఇక్కడి సంస్థల్లో చాలా వరకు విదేశీ కంపెనీలకు పనిచేస్తాయి. ఇక వారికి కావలసినటువంటి విధంగా సాఫ్ట్వేర్ను రూపొందించి అందిస్తాయి. వారి డేటాను కూడా డిజిటలైజ్ చేస్తాయి. అయితే ఇప్పుడు మొత్తానికి విదేశీ కంపెనీలు భారత్కు అవుట్సోర్సింగ్ ఇవ్వడానికి కూడా బదులు మొత్తానికి చాట్ జీపీటీకే ఆ పని అప్పగించేటువంటి అవకాశం ఉన్నది. ఇక స్టెబిలిటీ ఏఐ రూపకర్త అయినటువంటి ఇమాద్ ఇక మోస్టాక్ 2023 జులైలోనే ఈ పరిణామాన్ని అంచనా వేశారు. ఏఐ వల్ల తొలుత ఉద్యోగులు కోల్పోయేది భారత్లోని IT ఇక కోడర్లేనని కూడా మొత్తానికి కోడర్లేనని కూడా హెచ్చరించారు. భారత్లోని కోడ్ రైటర్ల కంటే ఏఐ మరింత మెరుగ్గా పనిచేస్తుందని భారతీయ కంపెనీలు కూడా ఇందుకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. మొత్తానికి గత రెండేళ్లుగా చూసుకుంటే IT ఉద్యోగాల సంఖ్య క్రమంగా పడిపోతున్నది. దేశంలోని అతిపెద్ద IT కంపెనీలైనటువంటి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్, ఇక టీసీఎస్, ఇన్ఫోసిస్, మొత్తానికి విప్రో వంటివి 2023-24 నుంచి ఉద్యోగ 23, 24 నుంచి ఉద్యోగుల సంఖ్యను కూడా కుదుస్తున్నాయి. వేతన పెంపుదలను కూడా ఆలస్యం చేస్తున్నాయి. ఇక Centre for Monitoring Indian economy ఇక సిఎంఈఈ సిఎంఐఈ ఇక గణాంకాల ప్రకారము క్లరికల్ స్టాఫ్ టెక్నీషియన్లు కాకుండా ఇండియాలో దాదాపు 2 కోట్ల మంది వైట్ కాలర్ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇక మేజర్ IT కంపెనీల్లో TCS, Infosys, Wipro, HCL tech మొత్తానికి మహీంద్రా టాప్ 5లో మొత్తానికి కొనసాగుతున్నాయట ఇవి. ఇకపోతే IT ఉద్యోగాలు సాధిస్తే తమ బతుకులు గాడిన పడతాయన్న ఆశతో దేశంలోని మధ్యతరగతి ప్రజలు తమ పిల్లలను కంప్యూటర్ సైన్స్ డిగ్రీ వైపు బలవంతంగా పంపుతున్నారు. ఇందుకోసం సంపాదించుకున్నటువంటి మొత్తాన్ని IT చదువులకు వెచ్చిస్తున్నారు. దేశంలో ప్రస్తుతం 13 లక్షల మంది విద్యార్థులు కంప్యూటర్ సైన్స్ కోర్సులు చేస్తున్నారు. నిజానికి IT job సౌకర్యవంతమైనటువంటి జీవితానికి గ్యారంటీ మాత్రమే కాదు. ఇక విదేశాల్లో, మరీ ముఖ్యంగా అమెరికా వంటి దేశాల్లో ఉద్యోగానికి ఇక అది ఆ తలుపులు తెరుస్తుందట. మొత్తానికి విదేశీ కంపెనీలు భారతదేశంలోని టెక్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకోవడం వెనక బలమైనటువంటి కారణమే ఉంది. ఎందుకంటే భారత్లోని టెక్ కంపెనీలు చాలా తక్కువ ధరకే ప్రాజెక్టులు చేసి ఇక పెడుతున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. రానున్న రోజుల్లో IT రంగంలో ఉద్యోగాలు పెరిగినా వేతనం మాత్రం తగ్గుతుంది. ప్రస్తుతం పెద్ద పెద్ద IT కంపెనీలు కంప్యూటర్ సైన్స్ గ్రాడ్యుయేట్లకు కూడా ఇక మధ్యస్థంగా నెలకు 20,000 నుంచి 25,000 వరకు కూడా ఆఫర్ చేస్తున్నాయి మొత్తానికి. ఇక పదేళ్ల క్రితంతో పోలిస్తే ఇది చాలా తక్కువ. 2015లో వాస్తవ కొనుగోలు శక్తి 25,000 ఉంటే ప్రస్తుతం అది 40,000గా ఉన్నది. అప్పట్లో వేతన పెంపు కూడా ఎక్కువగా ఉండటంతో పాటు క్రమం తప్పకుండా ఇక ఉండేది. ఇక ఇప్పుడు స్థాయికి చేరుకోవాలంటే మొత్తానికి చాలా కాలం పడుతుంది. ఇక తాజా పరిణామాలు మధ్యతరగతికి ఒక గుణ పాఠంగానే భావించాలి. ఇక పిల్లలకు ఇష్టం లేకున్నా కంప్యూటర్ సైన్స్ వైపే వెళ్ళాలంటూ వారిపై ఒత్తిడి తీసుకురావడం ఇక మానుకోవాలి. గత 2 దశాబ్దాలుగా IT ఉద్యోగులు స్థిరంగా పెరుగుతున్నప్పటికీ ఇక మొత్తానికి సూపర్ టాలెంట్ ఉంటే తప్ప ఇప్పుడు మనుగడ సాధించలేని ఆ పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇది ఒక్క ఇండియాకే పరిమితమైనటువంటి సమస్య కాదు. ప్రతి చోట ఇలాంటి పరిస్థితులే నెలకొన్నాయి. అమెరికాలో కోవిడ్కు ముందున్నటువంటి కాలంతో పోలిస్తే సాఫ్ట్వేర్ డెవలపర్స్ ఉద్యోగులు 35% పడిపోయాయి. ముఖ్యంగా చాట్ జీపీటీ వచ్చాక ఉద్యోగాల్లో ఇక క్షీణత మొదలైంది. మరో చేదు నిజం ఏంటంటే ఏఐ ప్రభావం ఒక్క టెక్ రంగానికే పరిమితం కాదు, ప్రతి రంగంలోనూ ఇది ఉద్యోగాలను భర్తీ చేయగలదు. ఇగో ఇది వాళ్ళ సాఫ్ట్వేర్ చెదిరిపోతున్నటువంటి IT కళలు. సాఫ్ట్వేర్ అనేది ఒకప్పుడు 2 దశాబ్దాల కిందట సాఫ్ట్వేర్, గత 2 దశాబ్దాల కిందట సాఫ్ట్వేర్ అంటే అద్భుతంగా ఉండేది. ఇప్పుడు సాఫ్ట్వేర్ అంటేనే పడిపోయినటువంటి పరిస్థితి. IT వ్యవస్థ అంటేనే అసలు అది జీవితానికి తోడుగా ఉండేటువంటి ఉద్యోగం కాదు. ఎప్పుడు పడిపోయేది తెలియదు, అది ఎప్పుడు ఎగిరిపోయేది కూడా తెలియదు.